హైదరాబాద్ నుంచి బుధవారం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్లతో కలిసి ధాన్యం కొనుగోలుపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, అదనపు కలెక్టర్ బిఎస్ లత కలిసి సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి పాల్గొన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో యాసంగి పంట రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో యాభై నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల ఎకరాలలో సాగు జరిగిందని, కోటి ముప్పై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుందని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా దాదాపు డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయాల్సి ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు రెండు పాయింట్ యాభై ఐదు లక్షల రైతుల నుంచి పంతొమ్మిది లక్షల అరవై వేల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశామని, వీరికి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు మద్దతు ధర కింద చెల్లించామని, యాసంగి పంట కింద ఇప్పటి వరకు కొనుగోలు చేసిన ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు సన్న రకం ధాన్యానికి బోనస్ చెల్లించడం జరుగుతుందన్నారు. మే నెలలో కొనుగోలు కేంద్రాలకు అధికంగా ధాన్యం రానున్న నేపథ్యంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోకుండా నాణ్యమైన ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేయాలని మంత్రి సూచించారు.